హాయ్ ఎవ్రీవన్, చాలా చాలా టేస్టీగా ఉండే paneer pulao ప్రిపరేషన్ కోసం ముందుగా నేను చూపించిన కప్పుతో మూడు గ్లాసుల బాస్మతి రైస్ను శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బిర్యానీలోకి కానీ పన్నీర్ పులావ్లోకి కానీ మనకి పన్నీర్ ముక్కలు అనేవి కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్ ప్రెషర్ కుక్కర్లోకి ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకున్నట్టయితే మనకి ఎక్కువగా అతుక్కోకుండా ఉంటాయన్నమాట. మనకి కింద అతుక్కున్నట్టు అనిపిస్తుంది కదా, అలా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసేసుకోండి. ఈ విధంగా పన్నీర్ ముక్కలన్నీ వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని పక్కన ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే అదే ఆయిల్లోకి ఒక టూ స్పూన్స్ గీ వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవడం వలన పులావ్ అయినా బిర్యానీ అయినా ఏదైనా టేస్ట్ అనేది అదిరిపోతుంది. నేను చూపించిన స్పైసెస్ జాజి పువ్వు, జాజికాయ, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగా అండ్ షాజీరా ఇవన్నీ కూడా వేసేసుకొని ఇవి కొంచెము ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ ఫ్రై అవ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి, అందుకే సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి సరిపడినంత red chilli powder, salt salt ఇంతకుముందు కొంచెం వేసుకున్నాను, ఇప్పుడు సరిపడినంత వేసుకుంటున్నాను. షాహీ మనకి బిర్యానీ మసాలా, షాహీ మసాలా దొరుకుతుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెజ్ నాన్ వెజ్ రెండిట్లలో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాక నేను చూపించిన కప్పుతో పెరుగు వేసుకుంటున్నాను. ఈ కర్డ్ వేసుకోవడం వల్లనే మనకి పులావ్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఇందులోకి కొంచెం ధనియాల పౌడర్ వేసేసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాక నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్కి వేసుకుంటున్నాను. ఫస్ట్ వేసుకుంటే అతుక్కున్నట్టు అవుతుందని చెప్పేసి వేయలేదు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత basmati rice forty five minutes నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకుంటున్నాను. ఒక కప్పుకి one and half cup water తీసుకోవాలి బాస్మతి రైస్కి. కానీ కొంచెం కర్డ్ కూడా మనం వేసుకున్నాం కదా ఇందులోకి, అందుకోసమని నేను కొంచెం ఫోర్ అండ్ హాఫ్ కప్స్కి కొంచెం తక్కువగా వేసుకుంటున్నాను అనమాట. మూడు కప్పులకి ఫోర్ అండ్ హాఫ్ కప్స్ తీసుకోవాలి, కొంచెం తక్కువగా వేసుకుంటున్నాను. తర్వాత ప్రెషర్ కుక్కర్ ఈ విధంగా ప్రెషర్ క్యాప్ కూడా పెట్టేసుకొని విజిల్కి పెట్టేసుకోవాలి. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి పులావ్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. విజిల్ చల్లారిన తర్వాత క్యాప్ ఓపెన్ చేస్తే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో paneer pulao. చాలా అంటే చాలా కమ్మటి టేస్టీగా ఉంటుంది. మీరెందరు డెఫినెట్గా ట్రై చేయండి. వేడి వేడి పులావ్ అలా పెట్టుకొని ఆనియన్ నంచుకుంటూ లెమన్ ఆ విధంగా వేసుకొని తింటే ఉంటుంది చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.